భక్తి మరియు నమ్మకం. ఒక పల్లెటూరులో లక్ష్మయ్య అనే రైతు జీవించేవాడు. ఇతడుగాని సమృద్ధిగా ఉండేవాడు. కాని అతని జీవితంలో నిజమైన సంపద అంటే ఏంటో అతనికి తెలుసు. ప్రతిరోజూ తను చేసే పంట పనులకు భగవంతుని పూజ చేయడం, ధన్యవాదాలు చెబుతూ హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థించడం అతనికి అలవాటు. అయితే ఒక రాత్రి అతనికి అత్యంత పెద్ద కష్టాలు ఎదురయ్యాయి. విపరీతమైన వర్షాలు వచ్చాయి, పంటలు నాశనమయ్యాయి మరియు అతని కుటుంబం చాలా నష్టాలను ఎదుర్కొంది. కాని లక్ష్మయ్య తన భగవంతునిపై నమ్మకం కోల్పోలేదు. అతను చెప్పేవాడు, దైవం నా జీవితంలో నిస్వార్థంగా ఉన్నంతవరకు ఈ కష్టాలు కూడా నాకు ఆశీర్వాదాలు మాత్రమే. ఇది అతని విశ్వాసాన్ని నిరూపించడానికి ముందు ఒక అద్భుతం జరిగింది. ఒక రోజు రాత్రి తను నిద్రిస్తుండగా ఒక ప్రకాశవంతమైన రూపం ప్రత్యక్షమైంది. అది ఎవరో కాదు, లక్ష్మీదేవి స్వయంగా. మాత అతనికి పిలుపు ఇచ్చి, నీ భక్తి నాకు చేరింది. నీ జీవితంలో ఇక కష్టాలు ఉండవు. నీ నమ్మకమే నీ ఇంట్లో శాంతిని, ధనాన్ని తెస్తుంది అని చెప్పింది. తర్వాతి రోజున లక్ష్మయ్య జీవితంలో మార్పు చోటు చేసుకుంది. పంటలు మళ్లీ పండాయి. ఊరి ప్రజలు అతనికి గౌరవం చూపినప్పుడు అతని నమ్మకం, భక్తి మాత్రమే అతని జీవితాన్ని మార్చింది. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటి అంటే, నిజమైన ధనం అనేది కేవలం మటుకు భగవంతుని వద్ద ఉంటుంది. మనం అంచనాలు లేకుండా నిజమైన భక్తితో ఆయన పట్ల నమ్మకాన్ని గట్టి ఉంచుకుంటే దేవుని ఆశీర్వాదం తప్పకుండా మన జీవితంలో రానుంది. మరి మీరు కూడా ఈ లక్ష్మి భక్తి మార్గాన్ని అనుసరించి మీ జీవితం కూడా పూర్ణంగా మారిపోతుంది. ఇది మనం అనుసరించాల్సిన నిజమైన మార్గం. మీరు కూడా ఈ కథతో ఏం తెలుసుకున్నారో చెప్పండి. మీరు కూడా లక్ష్మీదేవి ఆశీర్వాదం కోరుకుంటున్నట్లయితే మా Trendy varalakshmi ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి భక్తి కథలు మరియు ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మా ఛానల్లో పాల్గొనండి. దేవుడు మీపై దయ చూపించాలని కోరుకుంటున్నాను. జై మాత లక్ష్మి.